శరీరం. శరీరము ఎట్లా అంటే, ఇలా వర్షం పడుతుందా లేదంటే కూడా మీ శరీరం చెప్తుంది. చెప్తుందా లేదా? ఇట్లా అతుక్కున్నట్టు అవుతుంది, అవుతుందా లేదా? మీ ఎంటికలు అయితే బాగా చెప్తాయి. చలికాలం లేచి కూసుంటాయి ఇట్లా, వర్షాకాలం పండుకుంటాయి. కరెక్టే కదా? ఏమైంది దయ్యం లెక్క అయినావంటే నూనె పెట్టలే అంటారు. నూనె ఎందుకు పెట్టలే? చలికాలం తేమ తక్కువ ఉంటుంది కాబట్టి. అంటే ఎంటికలకు కూడా తెలుసు, తేమ ఎక్కువ ఉంటేనేమో పండుకోవాలి, తేమ తక్కువ ఉంటే లేచి లేచి ఎగరాలి. అర్థమైంది కదా? అంటే మీ శరీరం కూడా ఎంతో చెప్తుంది, చలించడము అన్నీ చెప్తుంది. అవునా కదా? దానిది కూడా మీది పోయింది. ఎందుకంటే మనం వేసుకునే బట్టలు తప్పదు మనకు, ఎందుకంటే నాగరికత ప్రపంచంలో ఉన్నాం. కానీ కానీ కొంతమంది ఎట్లా బట్టలు వేసుకుంటారు అంటే, ఆయన ట్రంప్ సార్ చూసారు కదా, కోట్ వేసుకొని కూర్చుంటాడు ఎప్పుడు. అవునా కదా? అవసరం ఉన్నా లేకున్నా కొన్ని దుప్పట్లు కప్పుకొని తిరుగుతారు కొంతమంది. అర్థమైందా లేదా? అలాగే ఏసీలే కావాలి. కార్లో కూర్చుంటే ఏసీ కావాలి, బయట ఉంటే ఏసీ కావాలి, ఎప్పటికి ఏసీ కావాలి. చచ్చిపోతే ఎట్లయినా ఐస్ గడ్డలు పెడతారు, ఆ పిల్లలు రానికి పెడతారు కదా. సో ఆ రోజు అయితే ఎక్కువనే ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. అట్లా మన శరీరం ఏదైతే చెప్తుందో ఒక భాష.